హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. సో Jayalaxmi Vlog ఛానల్ని సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు నడిపించాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. సో నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టానండి. ఇంకా మరీ తక్కువ రేట్ అండి, అప్పుడు ఆఫర్ ఉందండి. నేను పెట్టినప్పుడైతే ఆఫర్ టైం చూసి అయితే పెట్టాను, ఎలా ఉంటుందో చూద్దామని అయితే అనుకున్నాను. ఇంకా వచ్చింది. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను, మీ ముందటనే ఓపెన్ చేస్తున్నానండి. ప్యాకింగ్, అందులో చిన్న బాక్సు సెక్యూరిటీగానే ఇచ్చారండి. చూడండి, ఇవి ఇయర్ ఫోన్స్ అండి, బడ్స్ అంటారు కదా. ఎందుకండి మనకు ఉపయోగం అది వినియోగించకపోతే వాటి గురించి ఎక్కువ తెలియదండి. సో ఎడిటింగ్ చేసేటప్పుడు అయితే కంపేర్ అవుతుంది, మనకైతే అవైలబుల్ కావాలి కదా. బయటకు సౌండ్ డిస్టర్బెన్స్ ఎవరికి కాకుండా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా హెడ్సెట్ అనేది వినియోగించాలి. కాబట్టి నేనైతే ఇది తీసుకోవడం జరిగింది. చాలా తక్కువ రేటు, ఎందుకంటే మనకు పెద్ద అవసరం లేదు కానీ మన ఫ్యాషన్కు దానికో దీనికో అయితే కాదు కదా. జస్ట్ మన వర్క్ కోసం అయితే నేనైతే తీసుకున్నాను. ఎడిటింగ్ కోసం మనకి ఈ మందంలో సరిపోతుంది. చాలా తక్కువ రేట్లో అయితే వచ్చింది ఆఫర్. సో మనమైతే పూర్తిగా ఇప్పి చూసేద్దాం, ఎలా ఏంటి కలర్ క్వాలిటీ ఎలా ఉంది చూసేద్దాం. మనమైతే అందులో యాప్లో చూపించిన విధంగా ఉన్నదా అనేది ఫస్ట్ చెక్ చేయడం. చూడండి, ఇలాగా బాగానే ఉన్నాయండి చూస్తేనైతే. బాక్స్ కూడా కొంచెం సెక్యూరిటీగానే ఇచ్చారు. చూడండి, ఓపెన్ చేస్తే ఇలా ఉంది. ఛార్జింగ్ కూడా ఉందండి. కానీ ఇది ఎలా మనం, నేను మామూలుగా ఇలా వైరు హెడ్సెట్తోనైతే అంతకుముందు చేశానండి. అది ఎలా కనెక్టింగ్ దానికి సపరేట్ అంటే ఏముండదు, పెట్టంగానే వచ్చేది కదా. మరి ఇది ఎలా చేసుకోవాలో నేను కూడా, మనకు రాని పనిని రాలేదని చెప్పుకోవడం, తెలుసుకోవాలనుకోవడం తప్పేమీ కదండి మనకి. ఎందుకంటే తెలియదు కదా దీని గురించి. మనం ఎందుకు వినియోగించుకున్నాం, వీటిని వినియోగించుకోలేదు. ఇప్పుడు వినియోగించుకోవాలి, అవసరం ఉంది అనుకున్నాం, మనం తెలుసుకోవాలి. దట్స్ అంతే కదండి. ఎవరమైనా ఏ పని ఎవ్వరికి అన్నీ తెలిసి పుట్టుకతోనే అన్నీ ఏవి రావండి. చూస్తూ చూస్తూ నేర్చుకుంటూ.